సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. jagananna amma vodiకి సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జంగమ్మ jagananna amma vodi pathakam అయితే ఉందో, ఈ పథకానికి సంబంధించి మేనిఫెస్టోలో మరొక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించారు రాష్ట్ర ప్రభుత్వం. సో jagananna amma vodi పథకానికి సంబంధించి ఇప్పుడు ఇస్తున్న పదమూడు వేలకి గతంలో స్టార్టింగ్లో చెప్పినట్టు పదిహేను వేల రూపాయలు ఇచ్చి, అదేవిధంగా ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు అయితే ఒకరికే ఇస్తున్నారు కుటుంబంలో, దాన్ని కుటుంబంలో ఇద్దరికి కూడా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరచడం అయితే జరిగింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే jagananna amma vodi పథకానికి సంబంధించి కుటుంబంలో ఇద్దరు వరకు కూడా, అంటే ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలకి కూడా jagananna amma vodi చొప్పున పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి పదిహేను వేలు, మొత్తంగా ముప్పై వేలు ఇచ్చేందుకు మేనిఫెస్టోలో అమలు అయితే చేయడానికి మేనిఫెస్టోలో పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ మేనిఫెస్టో మనకి ఉగాది రోజు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అంటే ఉగాది రోజున మేనిఫెస్టో వస్తుంది. ఈ మేనిఫెస్టోలో జగనన్న అమ్మఒడికి సంబంధించి బంపర్ ఆఫర్ అనమాట. ఎందుకంటే సో ఇద్దరికి కుటుంబంలో ఇద్దరికి jagananna amma vodi ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సూత్రప్రాయంగా అంగీకరించడం అయితే జరిగింది. అది కూడా పదమూడు వేలు కాకుండా మొదట్లో చెప్పినట్టు పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరికి పదిహేను పదిహేను వేలు చొప్పున మొత్తంగా ముప్పై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా పథకాన్ని అయితే మార్పులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.